తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారు అంటే జనవరి 20 నుంచి ఫిబ్రవరి 18 ఈ సమయంలో పుట్టిన వారు కుంభరాశిలోకి చేరతారనమాట. అయితే వీరికి జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఉద్యోగ విషయాల్లో మంచి మంచి మార్పులు చేపడతారు. ప్రమోషన్స్ రావడం కానీ, బదిలీలు రావడం కానీ, ప్యాకేజీ పెరగడం కానీ, ఇలాగా మంచి మంచి ఫలితాలు మీరు పొందబోతున్నారు. తర్వాత ఆర్థిక విషయాల్లో కూడా విశేషమైన లాభాలు మీరు పొందబోతున్నారు. అయితే దానికి తగ్గ ప్రణాళికలు మాత్రం మీరే వేసుకోవాలి. లేదు అంటే కనుక ఒకంత ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక పరమైన ప్రణాళికలు అంటే చక్కని ప్లాన్స్ మీరు ముందుగానే వేసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ మాసాలు మీకు అత్యంత అనుకూలమైన మాసాలన్నమాట. తదుపరి 3 నెలలు అనగా ఏప్రిల్, మే, జూన్ నెలలు శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. గతంలో శత్రువులు మిమ్మల్ని ఏడిపించి ఉంటే కనుక వాళ్ళు మీకు ఫిదా అయిపోతారనమాట. మిత్రులుగా అయ్యే అవకాశం కనబడుతోంది. సత్సంబంధాలు మెరుగుపడతాయి, కొత్త సంబంధాలు ఏర్పడతాయి. అంటే మీ ఇంట్లో వివాహాది శుభకార్యాలు ఏర్పడి చేసుకుని కొత్త వ్యక్తులు మీ ఇంట్లోకి వచ్చే అవకాశం కనపడుతోందనమాట. తరువాత పెద్ద పెద్ద పేరున్న వ్యక్తులతో మీకు సత్సంబంధాలు ఏర్పడి కొత్త పరిచయాలు ఏర్పడి వారి ద్వారా మీకు భవిష్యత్తులో మంచి అవకాశాలు, విజయాలు పొందే అవకాశం కూడా కనపడుతోంది. తదుపరి నెలలు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్. ఈ 3 నెలల్లో ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కనపడుతోంది. ఆందోళన కలిగించే అవకాశంగా ఉంది. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. నెగ్లెక్ట్ చేయకండి. గతంలో కనుక ఏవైనా మీకు విపరీతమైన రుగ్మతలు కానీ అనారోగ్యం కానీ ఉంటే దాని మీద శ్రద్ధ పట్టి జాగ్రత్తలు తీసుకోండి. లేదు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు నాకేమి ఆరోగ్యంగా ఉన్నాను కదా అనేటువంటి నిర్లక్ష్య ధోరణిని ఇక్కడ ఈ మాసాల్లో చూపించకండి. ఆందోళన కలిగే అవకాశం కనపడుతోంది. కుటుంబంతో వీలైనంత సమయము, మీరు ఎంత బిజీగా ఉన్నా కుటుంబంతో కనుక వీలైనంత సమయాన్ని గడిపినట్టయితే మానసిక ఉల్లాసాన్ని పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి నెలలు అనగా అక్టోబర్, నవంబర్, డిసెంబరు. ఈ నెలల్లో ఆర్థిక లాభాలు మళ్ళా తిరిగి మీకు ఆర్థిక లాభాలు వస్తున్నాయన్నమాట. ఏ పనిలో చేసినా వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో కానీ రాజకీయ పరంగా కానీ ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి ఆర్థికంగా చాలా చక్కని లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. వ్యవసాయదారులు కానీ, వ్యాపారస్తులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, ఇలా ప్రతి ఒక్కళ్ళకి ధనంతో ముడిపడి ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా లాభాల పంట, ఆర్థిక పంట, ఆకస్మిక ధనలాభము, తర్వాత మీరు ఏది చేపట్టినా మంచి విజయాన్ని సాధించే అవకాశము. కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఎలా వస్తుందండి అన్న ప్రశ్న రావచ్చు. కుటుంబంలో ఉన్న స్త్రీలకు వారి యొక్క పుట్టింటి తరపు నుంచి కానీ దాయాదుల తరపు నుంచి కానీ ఆకస్మికంగా స్థిరాస్తి కానీ ధనాన్ని కానీ పొందే అవకాశము కనపడుతోందనమాట. మీరు దానికి తగ్గ ప్రణాళికలు మీరు వేసుకోండి. మీరు ఏ కొత్త ప్రణాళిక వేసినా కానీ సక్సెస్ సాధించే అవకాశము ఈ మాసాల్లో కనబడుతోంది. ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో అంటే ఈ 12 నెలల్లో కూడా చాలా చక్కని అనువైన వృద్ధి, విజయాలు, ధనలాభాలు, కొత్త నూతన ఉత్సాహాలు, కొత్త కొత్త సంబంధాలు, వివాహాలు జరగడము, ఇలా అన్ని రకాలుగా చాలా చక్కగా ఉంది. కాబట్టి మీరు దానికి తగిన ప్రణాళికలు వేసుకోండి. ఎక్కడో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కానీ ఏ చిన్న చిన్న సమస్యలైనా కామన్ కదా, దానికి మీరు ఆందోళన చెందకండి. పరిహారాలు చెప్తాను కదా, దాన్ని చేసుకోండి. ఇప్పుడు చెప్పదగిన పరిహారాలు ఏంటంటే, ఇందాక మకర రాశి వారి లాగానే శనేశ్వరుడికి, ఎందుకంటే మకర కుంభాలకి శనేశ్వరుడు అధిపతి అన్నమాట. కాబట్టి ఆయన తృప్తి కోసము, ఆయన సంతోషం కోసము ప్రతి శనివారము పూజ చేసుకోవటం కానీ కాదు, పూజ చేసుకోవాలి, ఆలయాలు దర్శించాలి, అభిషేకాలు చేసుకోవాలి. ఇలాగ ఆ స్వామివారిని కనుక సంతృప్తి చేసినట్టయితే ఆయన ఏలినాటి శని ప్రభావం నుంచి ఆల్రెడీ తప్పుకుంటున్నాం కాబట్టి విశేషమైన ఫలితాలను ఆయన ఇస్తున్నాడు. కాబట్టి దానికి కృతజ్ఞతగా మనం కనుక చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు. దానితో పాటుగా ఇంకొక చిన్న పరిహారం కూడా చెప్తాను. మీరు ప్రతి శనివారం కూడా నల్లని వస్త్రాలు వేసుకొని ఏ కీలకమైన పనైనా సరే ప్రారంభించండి, సక్సెస్ సాధిస్తారు. దానితో పాటుగా నల్లని వస్త్రాలు కానీ ఎవరికైనా దానం చేసినట్టయితే కనుక ఆ శనీశ్వరుడి అనుగ్రహం పొందే అవకాశం ఉంది. ఆ చిన్న చిన్న ఆటంకాలు కూడా మీరు తప్పిపోయే అవకాశం ఉంది. ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించండి. ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు పేరు పేరున ప్రతి ఒక్కరికి.